అమ్మాయిలు ఉన్నారనుకోండి. ఇప్పుడు అమ్మాయి నిన్ను కాదని ఇంకో అబ్బాయితోనో అట్ట ఎళ్ళిపోయిందనుకోండి.
హ్మ్.
ఇట్లా తీసి పడేయాలి బ్రో. ఎందుకు ఆ అమ్మాయితోని? రేపు marriage అయినంక కూడా నీతోని ఉంటదని నమ్మకం ఏంటి అలాంటి అమ్మాయి? కామం.
హ్మ్.
దానికి మించింది ఏం లేదు. ఇప్పుడు భర్త దగ్గర లేదా అండి? భర్త ఇవ్వడా?
అవును.
వాని దగ్గర ఏముంది? ఈయన దగ్గర ఏం లేదు. పోండి. పిల్లల్ని, భర్తల్ని, పిల్లల్ని చంపొద్దు. మీకు తీటా ఉంటే ఎళ్ళిపో, ఎళ్ళిపో. అవసరం లేదు. ఎవ్వనికి అవసరం లేదు. కానీ చంపడం అనేది రాంగ్.
సార్ మీ పేరు?
రైట్. రామకృష్ణ.
సార్ ప్రెజెంట్ జనరేషన్‌లో love marriage బెస్టా? arranged marriage బెస్టా అంటే ఏం చెప్తారు సార్?
ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌ల love marriage, arrange అంటే arranged marriage బెటర్. ఎందుకు అంటే ఇప్పుడు love marriage చేసుకున్న వాళ్ళు చాలామంది కొంచెం హ్యాపీగా ఉన్నారు. కానీ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో love marriage అనేది వీళ్ళు లేచిపోయి పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా పేరెంట్స్‌ని ఒప్పించుకొని రెండు ఫ్యామిలీస్ కలిపి పెళ్లి చేస్తే అది కొంచెం బెటర్.
హ్మ్.
ఇప్పుడు మనం ఇగ ఏదో పేరెంట్స్ ఒప్పుకోలేదని చెప్పి లేచిపోయి పెళ్లి చేసుకుంటే మాత్రం అది ఒక నెల, 2 నెలలు మాత్రమే. ఎందుకంటే సరే ఎళ్ళిపోతారు. ఒక 1 మంత్ హ్యాపీగా ఉంటారు. సెకండ్ మంత్ అనేది ఫైనాన్షియల్‌గా చాలా ప్రాబ్లమ్స్ ఎదురు కావచ్చు. లైఫ్ సెటిల్మెంట్ లేకపోతే ఫైనాన్షియల్‌గా తినడానికి ప్రాబ్లమ్, రెంట్ కట్టడానికి మనకు సపోర్ట్ ఉండదు. పేరెంట్స్ దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఉండదు.
అవును.
నెక్స్ట్ ఏందంటే ఒకవేళ అబ్బాయి మంచోడు అయితే లైఫ్ లాంగ్ చూసుకున్నవాడు అయితే చెప్పలేము అది కూడా. ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావు. ఇక్కడ వాడు ఆర్థికంగా నీ వల్ల ప్రాబ్లమ్స్ అవుతున్నా అని చెప్పేసి చాలామంది మనం చూస్తున్నాం. చంపేయడం, ఇద్దరు కలిసి చనిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి.
అవునవును.
అదే ఒకవేళ arranged marriage అయిందనుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లమ్ వచ్చి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్ వచ్చినా మీ ఇద్దరి మధ్య అండర్‌స్టాండింగ్ లేకున్నా, మీరు కొట్టుకున్నా, తిట్టుకున్నా ఇద్దరు పేరెంట్స్ కలిపి మీకు చాలా హెల్ప్ చేస్తారు. ఫైనాన్షియల్‌గా గానీ, అన్ని రకాలుగా మీకు సపోర్ట్ ఉంటారు ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో.
ఆ!
లవ్ మ్యారేజ్‌లో అట్లా ఉండదండి. love marriage చేసుకుంటే ఏంటంటే 2 ఫ్యామిలీస్ ఒప్పించి పెళ్లి చేసుకుంటే లైఫ్. లేదు మేము మా పేరెంట్స్ ఒప్పుకొని లేచిపోయి పెళ్లి చేసుకుంటాం అనేది మీ లైఫ్‌ని మీరు 100% నాశనం చేసుకున్నట్టు.
అంటే ఇప్పుడు arranged marriage చేసుకున్న వాళ్ళు గూడా కొంచెం విడిపోతున్నారు గదా! దానికి ఏమేమి రీజన్స్ ఉంటాయి సార్?
బలుపు. బలుపు తప్ప ఏం లేదండి. ఇప్పుడు ఒక రిలేషన్ అనేది గొడవలనేది కామన్ ఫ్యామిలీలో. అది అర్థం చేసుకొని భర్తైనా, భార్యైనా ఈ గొడవ జరుగుతుంది. ఏ రీజన్ వల్ల గొడవయింది అనేది అర్థం చేసుకొని, ఆ విషయం వరకే మాట్లాడుకొని అక్కడ వరకే ఫైనల్ చేసుకొని కాంప్రమైజ్ అయితే ఓకే. దాన్ని పెద్దగా చేసుకొని, ఈ రచ్చ రచ్చ చేసుకొని విడిపోయే వరకు వచ్చినంటే వాళ్ళు మెచ్యూర్ కానట్టే.
హ్మ్.
Waste mentality.
అంటే మొన్నొకటి చూసాం, అది మీకు గూడా తెలిసే ఉంటది. గెట్ టుగెదర్‌కెళ్లారు.
ఆ!
అక్కడ వాళ్ళ 10th class ఏదో ఎక్స్ కలిసాడు. అతని కోసం ముగ్గురు పిల్లల్ని చంపిందామె. అలాంటి మహిళలున్నారు. వాటి గురించి ఏం చెప్తారు సార్?
చాలా దరిద్రం, గలీజు అయిన విషయం ఇది.
హ్మ్.
అంత మంచి భర్త ఉన్నాడు, పిల్లలున్నారు. ప్రతి నెల కష్టపడి సంపాదించి తిండి, బట్ట అన్నీ కొనిచ్చిన భర్తను కాదని, ఎవడో ఎప్పుడో చిన్నప్పుడు పరిచయం 10th class friend కోసం కడుపులో మోసి నవమాసాలు మోసి ముగ్గురు పిల్లల్ని చంపిందంటే అది ఆడది కాదసలు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
అసలు ఆమె ఆ పిల్లలు కాదు అసలు ఆమెకు బ్రతికే అవకాశం ఈ భూమి మీద లేదసలు.
హ్మ్.
1% కూడా ఛాన్స్ లేదు.
అంటే ఏ రీజన్స్ వల్ల అలా జరుగుంటదని మీరనుకుంటున్నారు?
కామం.
మహిళలు అలా చేయడానికి రీజన్స్ ఏముంటాయి అసలు?
కామం.
దానికి మించింది ఏం లేదు. ఇప్పుడు భర్త దగ్గర లేదా అండి? భర్త ఇవ్వడా?
అవును.
వాని దగ్గర ఏముంది, ఈయన దగ్గర ఏం లేదు.
ఆ!
అట్రాక్ట్ అంతే. వాడు ఏదో మాయ మాటలు, రెండు మాటలు మాయ మాటలు చెప్పేసి నీకు అది కొనిస్తా, ఇది కొనిస్తా, ఒక ఫోన్ కొనిచ్చి, ఒక చీర కొనిచ్చి, ఒక రింగ్ కొనిచ్చేసరికి అవి నన్ను చూసుకుంటుండు అని వానితో కనెక్ట్ అయిపోయి వాళ్ళ చేతులారా వాళ్ళ లైఫ్ నాశనం చేసుకోవడం తప్ప ఇంకోటి లేదు. ఇంకోటి ఏంటంటే, ఒకవేళ మీకు అట్లాంటి ఉద్దేశం ఉంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ చెప్తున్నా, ఇమ్మీడియట్లీ ఒకవేళ భర్త అయితే భార్య పిల్లలకి చెప్పు, నువ్వు నాకు నచ్చట్లేదు, మనం విడాకులు తీసుకుందాం, నేను వెళ్ళిపోతున్నా. అమ్మాయి అయినా పర్లేదు, నువ్వు నాకు వద్దు, పిల్లలు వద్దు, నేను వెళ్ళిపోండి. పిల్లల్ని భర్తల్ని పిల్లల్ని చంపొద్దు. మీకు తీటా ఉంటే వెళ్ళిపో, వెళ్ళిపో, అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు. కానీ చంపడం అనేది రాంగ్.
హ్మ్.
నీ సుఖం కోసం నీ తీట కోసం పిల్లల్ని చంపుతావా మనిషా?
హ్మ్.
అది కరెక్ట్ కాదు.
హ్మ్. సో, ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో అసలు సిన్సియర్ లవ్ అనేది ఉందంటారా?
100% లేదు, లేదు.
హ్మ్.
ఇప్పుడున్న ప్రేమ అంతా జస్ట్ అట్రాక్ట్ సార్. అమ్మాయిని ట్రాప్ చేయడమా, వాడుకున్నామా, ఆమె దగ్గర ఉండి తీసుకున్నామా, ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకొని టార్గెట్ చంపేసినామా, ఇది తప్ప ట్రూ లవ్ ఎక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరో ఒక 10%
హ్మ్. ఇప్పుడు ఒకవేళ లవ్ ఉన్నా బ్రేకప్స్ అవుతా ఉంటాయి. ఆ బ్రేకప్స్ ఎక్కువగా ఎవరి వల్ల అవుతాయంటారు సార్? అంటే అమ్మాయి వల్లా? అబ్బాయి వల్లా?
థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే బ్రేకప్ కంపల్సరీ.
హ్మ్. అంటే అమ్మాయి సైడ్ నుంచి ఎక్కువగా బ్రేకప్స్ ఉంటాయా? అబ్బాయి సైడ్ నుంచా? థర్డ్ పర్సన్‌కి ఎవరు ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు?
అమ్మాయిలు అట్రాక్ట్ అవుతారు.
అంతేనా?
అంటే అమ్మాయిలను తప్ప అనట్లేదు, అందరూ కాదు, కొంతమంది ఉన్నారు. కొంతమంది వల్ల అబ్బాయిల జీవితాలు నాశనం అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకో వీళ్ళ ఫ్రెండునే వీళ్ళు ముగ్గురు కలిసి ఉంటారు, వీని ఫ్రెండ్నే అట్రాక్ట్ అయ్యి వీనికి బ్రేకప్ చెప్పి వానితో వెళ్ళిన వాళ్ళు లేడీస్ చాలా మంది ఉన్నారు.
హ్మ్.
కానీ అమ్మాయిలు అందరు కాదు, కొంతమంది మాత్రమే అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ అబ్బాయిల జీవితాలు నాశనమైన సూసైడ్ చేసుకున్నారు. అబ్బాయిలు కూడా అలా ఉన్నారు. అబ్బాయిల వల్ల కూడా అమ్మాయిలు సూసైడ్ చేసుకున్నారు. అబ్బాయిల లైఫ్ కూడా చాలా వరకు నాశనం.
సో, ఇప్పుడు లివింగ్ రిలేషన్‌షిప్ అనేది కూడా బాగా పెరిగిపోయింది. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇక దాన్ని తీట అంటారు తెలుగులో, అచ్చ తీట.
హ్మ్.
ఎందుకంటే అవన్నీ హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు కదా. అమ్మాయి ఇప్పుడు మంచి ఇప్పుడు పేరెంట్స్ ఉన్నారు, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తారు కదా, అతనితో ఉండొచ్చు కదా. ఈ లివింగ్ ఇవన్నీ అవసరం లేదు.
హ్మ్.
అదేంటంటే జస్ట్ అవసరానికి.
హ్మ్. అంటే లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉండి అర్థం చేసుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటే బావుంటది అన్న మైండ్‌సెట్ తోటి ఉంటున్నారు గదా! అది కరెక్ట్ కాదంటారా అయితే?
ఇప్పుడు సరే మీరు అన్నట్టుగా రిలేషన్షిప్ తర్వాత పెళ్లి చేసుకో, ఈ వీలైతే ఎవరైతే అతని గురించి ఆమె గురించి తెలుసుకుందాం అనుకుంటారో ఈ లోపు అన్నీ జరిగిపోతాయి, అన్నీ జరిగిపోతాయి.
హ్మ్. హ్మ్. అవును.
చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఉండకపోవచ్చు, కొంతమంది ఉంటారు. వీళ్ళ అవసరం అయిపోయినాకనో వాళ్ళ అవసరం అయిపోయినాకనో నువ్వు నాకొద్దు, నువ్వు నాకొద్దు, బ్రేకప్.
హ్మ్. <chuckles>
ఓకే, ఇద్దరు మధ్య ఫిజికల్ అది లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని పెళ్లి చేసుకుంటే మాత్రం ఓకే, హ్యాపీ.
హ్మ్.
అట్లా చాలా రేర్,
లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉండి ఫిజికల్‌గా సంబంధం లేకుండా ఉండగలుగుతారా? ఈ జనరేషన్‌లో యూత్ గాని?
కష్టం.
కష్టం. Okay sir. అయితే ఇప్పుడు పెళ్లి లవ్ బ్రేకప్ అయిన తర్వాత తల్లిదండ్రులను కూడా పక్కన పెట్టి సూసైడ్ చేసుకుంటున్నారు యూత్. వాళ్ళకి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు బ్రేకప్ అంటే అమ్మాయిలు ఉన్నారనుకోండి. ఇప్పుడు అమ్మాయి నిన్ను కాదని ఇంకో అబ్బాయితోనో అట్ట ఎళ్ళిపోయిందనుకోండి.
హ్మ్.
ఇట్లా తీసి పడేయాలి బ్రో. ఎందుకు ఆ అమ్మాయితోని? రేపు marriage అయినంక కూడా నీతోని ఉంటదని నమ్మకం ఏంటి అలాంటి అమ్మాయి? ఉండదు. వెళ్ళిపోతది. ఎప్పటికైనా వెళ్ళిపోతది. ఇప్పుడే నీకు marriage కాకముందే ఆ అమ్మాయి బ్రేకప్ చేసి వెళ్ళిపోయిందంటే హ్యాపీగా ఫీల్ కావాలి.
హ్మ్.
ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి దొరుకుద్ది. నీకు ఏ అమ్మాయి రాసిపెట్టిందో ఆ అమ్మాయితో నీకు లైఫ్ ఉంటుంది. వెళ్ళిపోయే అమ్మాయి గురించి సూసైడ్ చేసుకోవడం, నీకు అమ్మాయి లైఫ్‌లో నీకు లేదని చెప్పేసి దేవుడు ఇంటికి పంపించేసిండు.
హ్మ్.
అమ్మాయి నీతో అవసరం లేదు. నీకు ఏదో ఒక అమ్మాయి లైఫ్‌లో ఉంది కాబట్టి ఆ అమ్మాయిని పంపించిండు. దానికోసం సూసైడ్ చేసుకునేందుకు బ్రో?
హ్మ్.
లైఫ్ అంతా నాశనం చేసుకోవడం ఎందుకు? అవసరం లేదు.
హ్మ్.
నీకోసం ఎక్కడో ఒక అమ్మాయి ఉంటది. ఆ అమ్మాయి నీకు వస్తది.
హ్మ్. ఫైనల్‌గా ఒకటి యూత్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్? అంటే ఇప్పుడు అమ్మాయిలను చూసుకుంటే ఊర్లో ఒకలా ఉంటున్నారు. హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఒకలా ఉంటున్నారు. అబ్బాయిలైనా తల్లిదండ్రుల దగ్గర ఒకలా ఉంటున్నారు. హైదరాబాద్‌కొచ్చిన తర్వాత దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఊర్లో ఉన్న అమ్మాయిలంటే అక్కడ ఏముండదు. సిటీకొచ్చిన తర్వాత ఫ్యాషన్‌కి అలవాటు పడతారు. అరే! ఆ అమ్మాయి డ్రెస్ బాగుంది. ఈ అమ్మాయి నాకు కూడా కావాలని చెప్పేసి కొంతమంది అమ్మాయిలు చెడు మార్గాలలో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే రాంగ్ స్టెప్ వేయడం. దానివల్ల ఏమైద్ది, ఫ్యాషన్‌గా తిరుగుతావు. 2, 3 బట్టలేసుకుంటావు, షూ ఏసుకుంటావు, ఐఫోన్ పట్టుకుంటావు. కానీ లైఫ్ అనేది నీకు నీకు తెలుసు కదా! నేను తప్పు చేస్తున్నా అనేది. నీ అంతరాత్మకైతే తెలుస్తది కదా!
హ్మ్.
నేను చేసేది రాంగ్ అనేది. నువ్వు హ్యాపీగా ఉంటావా?
అవును.
డ్రెస్‌లేసుకొని ప్రజలకు చూపిస్తావు కావచ్చు అంతే. కానీ నీ అంతరాత్మకి నేను తప్పు చేసినా నువ్వు చచ్చిపోయే వరకు అది నిన్ను వెంటాడుతూనే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ తప్పు చేసినావు, రేపు marriage చేసుకుంటావు. అతన్ని మోసం చేసినట్టే కదా నువ్వు. అంటే ఎన్ని పాపాలు మూటగట్టుకుంటావు.
అంతే కదా! హ్మ్.
అమ్మాయి అయినా, అబ్బాయి అయినా అంతే.
హ్మ్.
అట్రాక్ట్‌కి, ఫ్యాషన్‌కి అలవాటు పడితే లైఫ్ కంపల్సరీ పోతది.
హ్మ్.
మన పేరెంట్స్ నమ్మి మనల్ని ఇక్కడ పంపించారు చదువుకోవడానికి అంటే, మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం? ఒక గోల్. కలెక్టరా, ఐఏఎస్ఆరా, లేదా డాక్టరా, అది మైండ్‌లో ఉండాలి. అది సెట్ అయినామంటే ఆటోమేటిక్‌గా అమ్మాయి కాదు ఎవ్వరైనా వస్తారు.
హ్మ్. సో, ఇప్పుడు 30 ఏళ్ళు దాటినా అబ్బాయిలకు పెళ్లి కావట్లేదు. అంటే అమ్మాయి సైడ్ వాళ్ళు లగ్జరీ లైఫ్ ఉన్న అబ్బాయిని చూస్తున్నారు. లేకపోతే ఎక్కువ సాలరీ ఉన్న వాళ్ళు రిచ్ పర్సన్స్ చూస్తున్నారు. అబ్బాయిలకేమో జాబ్స్ కూడా దొరకట్లేదు ప్రెజెంట్ సిట్యుయేషన్. దాని గురించి ఒక్క మాటలో ఏం చెప్తారు?
ఇప్పుడు అమ్మాయిలైనా కూడా నాకు డబ్బులు బాగా సంపాదించోడు, ఆస్తున్నోడు ఇవొద్దు. వాడు నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తే నీ కంట్లోంచి చుక్క నీరు రాకుండా 3 పూటలు వాడు పస్తుండే నీకు అన్నం పెట్టే భర్త కావాలి మేడం.
అవును.
ఇప్పుడు డబ్బు అనేది ఇవాళ ఉంటది, రేపు పోతదండి. డబ్బు ఉన్నంతసేపు భార్య ఒక రకంగా ఉంటది. డబ్బు పోయిన తర్వాత అలాగే ఉంటే పర్లేదు. చేంజ్ అయింది అనుకోండి లైఫ్ పోయినట్టే.
అవును.
కాబట్టి మీరు అమ్మాయిలైనా అమ్మాయి పేరెంట్స్ అయినా కూడా నీ భర్తకు తగ్గట్టు నీ పాపకు మంచిగా చూసుకుంటుండా లేదా, 3 పూటలు తిండి పెడుతుండా లేదా, వాడు కావాలి మనకు. ఆస్తి ఇయ్యాల ఉంటది, రేపు పోతది. ఆస్తి కోసం కాదు, నీ బిడ్డను ప్రాణంగా ప్రేమించే వారికి ఇచ్చి పెళ్లి చేయి.
Okay sir. Thank you.